హజరత్ అబూజర్ గిఫారీ రది అల్లాహు తఆలా అన్హు గారు ఈ యొక్క హదీస్ను ఉల్లేఖిస్తున్నారు. ఏడు పనులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనకు ఉపదేశించినవి మనతో హజరత్ అబూజర్ గిఫారీ రది అల్లాహు తఆలా అన్హు గారు వాటిని పంచుకుంటున్నారు. ఆ ఏడు పనులు ఒక్కసారి జాగ్రత్తగా వినేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా హదీసు ఉర్దూలో చూడండి. హజరత్ అబూజర్ कहते हैं कि मेरे खलील सल्लल्लाहु अलैहि वसल्लम ने मुझे सात उमूर का हुक्म दिया. అబూజర్ గిఫారీ రది అల్లాహు తఆలా అన్హు గారు అంటున్నారు, నా ప్రియ స్నేహితులు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముజే సాత్ ఉమూర్ నాకు ఏడు పనులకు సంబంధించి ఆదేశం ఇచ్చారు. నంబర్ వన్, మిస్కీనోं से मोहब्बत करने और उनके करीब रहने का हुक्म दिया. మొట్టమొదటి ఆదేశం ఏమిచ్చారు? మిస్కీనోं से మొహబ్బత్ కర్నా అంటే పేదలను ప్రేమించడం మరియు ఉన్సే ఖరీబ్ రహనా వారికి దగ్గరగా ఉండడం. షౌకార్లకు దగ్గరగా ఉండడం, వారి యొక్క మెప్పును పొందడం గురించి కాదు ఆజ్ఞించింది ప్రవక్త గారు. పేదలను ప్రేమించడం, పేదలకు దగ్గరగా ఉండడం, వారికి ఎక్కువగా మనము అందుబాటులో ఉండడం, వారితో మనం పాలు పంచుకోవడం, వాళ్ళ కష్ట నష్టాల్లో, వారి సుఖాలలో మరియు వాళ్ళకు చేదోడు వాదోడుగా నిలవడంలో ప్రతి దాంట్లో కూడా మనం పేదలకు తోడుగా ఉన్నామని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొదటి ఆదేశం ఇచ్చారు. రెండవది అబూజర్ గిఫారీ అంటున్నారు, अपने से कमतर शख्स को देखने और अपने से बरतर शख्स की तरफ तवज्जा करने का तवज्जा ना करने का हुक्म दिया. రెండవ ఆదేశం ఏమిచ్చారు హజరత్ అబూజర్ గిఫారీ గారికి? నీకంటే తక్కువ స్థాయి ఉన్న వాడి వైపు చూడు. అంటే పేదరికంలో నీకంటే తక్కువ, అంటే ఇంకా అధికంగా పేదరికంలో ఉన్నాడు, నీకంటే తక్కువ సంపాదనలో ఉన్నాడు, అతని వైపు చూడు నువ్వు. మరియు నీకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాడి వైపు నువ్వు చూడకు, అతని వైపు నీ కాన్సన్ట్రేషన్ పెట్టకు అనేటువంటి ఆదేశం ఇచ్చారు. కానీ మళ్ళా దురదృష్టవశాత్తు మన కాన్సన్ట్రేషన్ మొత్తం దీంట్లో రివర్స్ ఉంటుంది. మనం పేదలను చూడం, వారి వైపు చూడం. అరే వాళ్ళకంటే పరిస్థితి మనది బాగానే ఉందిలే, అల్లాహతాలా మనకు చాలా ఇచ్చాడు, వాళ్ళతో పోలిస్తే మనకు చాలా ఉంది, అల్లాహ్ శుక్ర్ అదా చేద్దాం అని. మనకంటే ఇంకా ఎవరు ఇహలోక పరంగా ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉంటారో వారినే మనం చూస్తాం. మనం అట్లా కావాలా, మనం అదే విధంగా కావాలా, మనం అలాగే సంపాదించాలా, మనకు ఇన్ని లక్షలు ఉండాలా, అతను ఇట్లా పెళ్లి చేస్తే మనం ఇట్లా పెళ్లి చేయాలా, ఆ పిల్లోడు వాళ్ళ పిల్లోళ్ళు ఫలానా చోట చదివితే మన పిల్లోళ్ళు ఫలానా చోట చదవాలా, అతనికి ఇన్ని ఇన్ని ఇండ్లు ఉన్నాయంటే మనకి ఇన్ని ఇండ్లు ఉండాలా, ఇట్లాంటివన్నీ మనకు ఈ రోజున మనం టార్గెట్లుగా పెట్టుకోవడం జరిగింది. ఇంకొక హదీస్ ఉంటుంది, సందర్భం కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఖర్చు చేసినటువంటి ప్రతి దాంట్లో కూడా పుణ్యం ఉంది, ఒక్క విషయంలో తప్ప అన్నారు. అది మట్టి నీళ్ళలో తప్ప. అంటే ఎవరైతే ఇమారతులు కడతా ఉంటారో, అంటే ఈ ఇల్లు ఇటువంటి వాటిల్లో ఇమారతులు ఏదైతే భవనాలు కడుతూ ఉంటారో వీటిలో పుణ్యం ఏం లేదు, అది ముబా అమలు అని చెప్పేసి కూడా కొన్ని రివాయతులు ఉన్నాయి. దాంట్లో ఎటువంటి పుణ్యము లేదు. కాబట్టి ఖర్చులో పుణ్యం ఉంది, ఎంత ఖర్చు చేసినా అల్లాహ్ తఆలా ఇస్తూ ఉంటాడు, దాంట్లో పుణ్యం ఉంది. కాకపోతే అది దుబారా ఖర్చు, హరాం ఖర్చు అవ్వకూడదు అంతే.
ఇది విషయం గుర్తుపెట్టుకున్నాం. మొదటిది వచ్చేసి మిస్కీనోं से మొహబ్బత్ కర్నా और ఉన్సే ఖరీబ్ రహనా, అంటే పేదలను ప్రేమించడం, వారికి దగ్గరగా ఉండడం. మరియు రెండోది నీకంటే తక్కువ స్థాయి ఉన్న వారి వైపు చూడు, అంతేగాని నీకంటే ఎక్కువ స్థాయి వైపు వారి వైపు చూడకు. ముझे సిలా రహమీ కర్నే కా హుకుమ్ దియా అగర్చే వో రుఖ్ ఫేర్నే లగే. దాని అర్థం ఏమిటంటే నాకు బంధుత్వం యొక్క హక్కును నెరవేర్చమని చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ బంధువులు నా నుండి ముఖం తిప్పుకున్నా సరే ఆ బంధుత్వం యొక్క హక్కును నాకు నెరవేర్చమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆదేశించారు అని అబూబకర్ అబు హజరత్ అబూజర్ గిఫారీ గారు చెప్పడం జరిగింది. బంధువులు మనతో కొట్లాడినా, మన నుంచి ముఖం తిప్పుకున్నా మనం వాళ్ళతో మర్యాదగా వాళ్ళ హక్కు ఏదైతే ఉందో దాని ప్రకారంగా మనం నడుచుకోవడం, వారి బాగోగులు చూడడం, బంధువులతో సక్రమంగా మెలగడం అనేది ప్రవక్త గారు ఇచ్చినటువంటి ఆదేశాల్లో ఒకటి. నాలుగవది, ముజే హుకుమ్ దియా గయా హై కే my కిసీ సే కోయి సవాల్ నా కరు. అల్లాహ్ అక్బర్ కబీర్. సవాల్ కర్నా అంటే ప్రశ్న అడగడం కాదు, ప్రశ్న అడగడం కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని ఆదేశం ఇచ్చారు అంటే నువ్వు ఎవరిని కూడా చేయి చాచి ఏది అడగద్దు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకు చాలా నేర్పించారు. ఎన్నో హదీసులు వస్తాయి. ప్రవక్త గారి దగ్గర ఏముంటే అది ఇచ్చేవాళ్ళు. అయినా కూడా అడిగితే రియాదు సాలిహిన్లో కూడా వస్తుంది, ముస్లిం షరీఫ్ హదీస్ వస్తుంది మీకు. ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, నా దగ్గర ఉన్నదంతా ఇచ్చేసాను, కానీ ఎవరైతే తనను తాను అడగడం నుంచి ఆపుకున్నాడో అల్లాహ్ తాలా అతన్ని గనీ చేస్తాడు, అతన్ని నిరపేక్షాపరునిగా చేస్తాడు. ఎవరైతే తన్ను తాను ఎవరిని ఆశించకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాడో అల్లాహ్ తాలా అతన్ని ఎవరిని ఆశించకుండా అటువంటి పరిస్థితుల్ని అల్లాహ్ తాలా క్రియేట్ చేస్తాడు. కాబట్టి ఇదొక ఆదేశం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చారు. కానీ మనకు ప్రతీదీ కూడా అడిగేటువంటి అలవాటు ఈ కాలంలో ఉంది. అంటే ఏదైతే మనకు సహాయం ఉంటుందో దాన్ని కూడా సహాబాలు, ఉదాహరణకు చూడండి, ఒక రివాయతులో వస్తుంది, దాని సనద నాకు గుర్తులేదు, కానీ ఉదాహరణకు సహాబాలు ఒంటెల మీద ప్రయాణం చేస్తున్నారు అనుకోండి. ఒకరి ఒంటె మీద ఉన్నటువంటి సామాను కింద పడితే సాధారణంగా మనం ఏం చెప్తాం, వెనకలు ఎవరన్నా వస్తా అంటే అది నాకు కొంచెం అందియమంటాం. కానీ సహాబాలు అడగడం నుంచి ఎంతగా వారించుకునేవారు తమని తామంటే, ఈ వ్యక్తి ఒంటె దిగి తన సామాన్ని తీసుకొని పెట్టుకునేవాడే తప్ప వెనకలు వచ్చే వాళ్ళని అడిగేవాడు కాదన్నమాట. అంటే అటువంటి చిన్న చిన్న విషయాల నుంచి కూడా అడగడం నుంచి తమను తాము వారించుకునేవారు, ఎందుకంటే అది అలవాటు అయిపోతుంది అని చెప్పేసి. కాబట్టి ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరొకటి, ముझे హుకుమ్ దియా గయా హై కి my Haq baat కహూం అగర్చే వో కడవి హో. నాకు ఆదేశం ఏమి ఇవ్వబడింది అంటే నేను సత్యం పలకాలని, అది చేదైనా సరే. చేదు సత్యం పలికేవానికి ఉండదు, వినే వాళ్ళకు ఉంటుంది. చాలా చేదుగా అనిపిస్తుంది, మనుషులు దూరం అవుతారు, మనసులు మారిపోతాయి, మనిషి మీద ఒక్కొక్కసారి విరక్తి కలుగుతుంది. వాళ్ళకు మనం నిజం చెప్పినా సరే పట్టించుకున్నటువంటి స్థితిలో ఉంటారు, మనం ఏదో వాళ్ళ చెడు కోరుతున్నాం అనేటువంటి టైప్లో వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఏ పరిస్థితి అయినా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూజర్ గిఫారికి ఇచ్చినటువంటి ఆదేశం ఏమిటి అంటే, నేను ఎప్పుడూ సత్యమే పలకాలి, అది కడివి, అది చేదుగా అనిపించినా సరే సత్యమే చెప్పమని నాకు చెప్పడం జరిగింది. ముझे हुक्म दिया गया है कि मैं अल्लाह ताला के मामले में किसी मलामत करने वाली मलामत से ना डरूं. అంటే అల్లాహ్ తాలా విషయంలో నిందించే వారి యొక్క ఏ నిందను కూడా నన్ను నేను పట్టించుకోకూడదు అని ప్రవక్త గారు నాకు ఆదేశించారు. అల్లాహ్ విషయంలో అది కరెక్టు అంటే ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు నన్ను ఏ రకంగా అవమానించినా, ఎవరు నన్ను ఎన్ని పేర్లతో పిలిచినా, ఎవరు నన్ను ఎంతగా నిందించినా సరే ఆ నిందల్ని నేను పట్టించుకోకూడదు అని. ఇక్కడ కూడా ఉదాహరణకు చెప్తున్నాను, ఎవరైనా గడ్డం విడిచినా, నమాజులు ప్రారంభించినా, కొంచెం తెల్ల జుబ్బాలు వేసినా, టోపీ పెట్టినా మన వాళ్ళు వివిధ రకాలైనటువంటి పేర్లతో పిలవడం ప్రారంభిస్తారు. ఇంకా ఖురాన్పై అమలు చేస్తే ఇంకా కొత్త కొత్త పేర్లు వస్తాయి, హదీసులు చెప్తే ఇంకా కొత్త కొత్త పేర్లు వస్తాయి. ఇవి అల్లాహ్ తాలా దృష్టిలో కరెక్టా కాదా? అల్లాహ్ తాలా దృష్టిలో వందకు వంద శాతం ఇవి మనం చేసే పనులు కరెక్ట్. అట్లాంటప్పుడు ప్రజలు వేసేటువంటి ఈ నిందలను ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోవద్దండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్రత్ అబూజర్ గిఫారీ రదియల్లాహు తఆలా అన్హు గారికి ఆదేశం ఇచ్చారు. అదే ఆదేశం కూడా మనం ఫాలో అవ్వాలి. ఏడవది, ముజే హుకుమ్ దియా హై कि मैं कसरत से ला हौला वला कुव्वत इल्ला बिल्लाह पढ़ूं, क्योंकि ये कलिमात अर्श से नीचे वाले खजानों में से है. ఇంకో రివాయత్లో ఉంటుంది, ఇవి జన్న జన్నత్ యొక్క ఖజానాల్లో. లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా అనేటువంటి ఈ యొక్క వాక్యాన్ని ఎక్కువగా పఠించమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆదేశించడం జరిగింది. దీని అర్థం ఏమిటి? నాకు ఆ, రక్షించబడేటువంటి శక్తి సామర్థ్యాలు కానీ, మంచి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కానీ లేవు, అయితే అల్లా ప్రసాదించినటువంటి దా యొక్క తోఫిక్తో తప్ప. ఇది దీని యొక్క అర్థం. లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లా, నా దగ్గర శక్తి కానీ సామర్థ్యం కానీ లేదు, అల్లా ప్రసాదించిన తప్ప. దేనికి ఆ శక్తి సామర్థ్యాలు? పాపాల నుంచి రక్షింపబడడానికి కానీ, పుణ్యాలు చేయడానికి కానీ నా దగ్గర శక్తి సామర్థ్యాలు సొంతంగా లేవు, అల్లా ప్రసాదించినటువంటి మేరకే నేను నాకున్నాయని దాసుడు పదే పదే తలుచుకోవడం అనేది ఏదైతే ఉందో ఇది తన యొక్క తకబ్బుర్ ఎప్పుడు మనసులోకి రాకుండా చేస్తుంది. అందుకే దీన్ని ప్రవక్త గారు ఏమిటితో పోల్చారంటే ఇవి స్వర్గంలోని ఖజానాలు ఈ పలుకులు అన్నారు. ఎందుకంటే స్వర్గంలోని ఖజానాలు మనం ఎప్పుడైతే పొందుతున్నామని మీరు భావిస్తారో దాని అర్థమే మీరు స్వర్గానికి వెళ్తున్నారు అని. అర్షు కింద ఉన్నటువంటి యొక్క ఖజానాలను ఎందుకు చెప్పారు అంటే అర్షు యొక్క సాయ, అల్లాహ్ తాలా యొక్క అర్షు నీడ మనకు లభించేటువంటి దాంట్లో ఇది కూడా ఒకటి. అంటే ఈ యొక్క ఫీలింగ్ రాకపోవడం మనం చేసేటువంటి పనులకు ఆ ఫీలింగ్ మన మనసులో రాకపోతే అది చాలా గొప్పనైనటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క ఏడు విషయాల మీద అమలు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను.
మరొక్కసారి ఏడు ముఖ్తసరిగా చూడండి. పేదల్ని ప్రేమించడం, పేదలకు దగ్గరగా ఉండడం నంబర్ వన్. రెండవది, మనకంటే తక్కువ స్థాయి గల వారిని చూడడం, ఎక్కువ స్థాయి గల వారి వైపు చూడకపోవడం. తద్వారా మనం ఏం చేస్తాం? అల్లాహ్ తఆలాకు శుక్ర్ అదా చేస్తాం. మూడవది, బంధుత్వం యొక్క హక్కును నెరవేర్చడం. బంధువులు మన నుండి ముఖం తిప్పుకున్నా సరే మనం వారితో మంచిగా మెలగడం. నాలుగవది వచ్చేసి ఏమిటి? ఎవరిని కూడా ఏది ఆశించకపోవడం. ఐదవది, సత్యం చేదుగైనా సరే ఎప్పుడూ పలకడం. ఆరవది, అల్లాహ్ తాలా విషయంలో నిందించే వారి యొక్క నిందల్ని పట్టించ పట్టించుకోకపోవడం. ఏడవది, లాహౌల వలా కువత ఇల్లా బిల్లా అనేది అధికంగా పఠించడం. ఈ హదీస్ వచ్చేసి మనకు ముస్నదే అహ్మద్లో ఉంది, మరియు ఇబ్నే హిబ్బాన్లో ఉంది, మరియు ఇది మీకు మిష్కాత్లో కూడా దొరుకుతుంది, బైహికీలో ఉంది, అస్ సిల్సిలతు సహీహాలో రెండు వేల నూట అరవై ఆరవ నంబర్ హదీసు, సై హదీస్. అల్లాహ్ తఆలా దువా చేస్తున్నాను, అల్లాహ్ తఆలా మనకు వీటిపై అమలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక.